హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? సుమారు ఒక పావు గంట సేపు నాకు తోచిన శైత్యోపచారాలన్నీ చేసేసరికి ముసలావిడి ఉద్రేకం కళ్ళు ముఖంతో పాటు చల్లబడి నన్ను చూసి, "Oh same same, you are a bad boy, you really killed me. నువ్వు చాలా చెడ్డవాడివి, నన్ను చంపినంత పని చేశావు" అంటూ చిన్న హాసం ముఖంలోకి తెచ్చుకుంది. అవునా అండి, నేనేం చేశాను? ఇంతవరకు మీకేం జరిగిందో, ఎందుకలా భయపడ్డారో, నేను చేసిన తప్పేమిటో మీరు చెప్పేరు కాదు. నా వల్ల తప్పుంటే మన్నించండి అన్నాను నమ్రతతో. అది కాదు నాయనా, ఇందులో నీ తప్పేమీ లేదు. నా మీద అభిమానంతో నువ్వు సరదాగా మీ ఊరగాయ రుచి చూడమని ఇచ్చావు. నువ్వు చెప్పిన మాటలు పూర్తిగా గ్రహించుకోక నేను భోజనం పెట్టగానే ఓ రొట్టెముక్క కాస్త వెన్న ఆవకాయ పట్టించి నోట్లో పెట్టేసరికి నషాలం అంటింది. ఆ బాధలో ఏం చేయాలో తోచక నీ గదిలోకొచ్చేసరికి నువ్వు అన్నం చేత్తో కలుపుకుని తినడమే కాక ఆ చెయ్యి నాకుతుంటే నాకు మూర్ఛ వచ్చినంత పనయింది. ఈ పద్ధతులు మాకు అలవాటు లేక చూడగానే నాకు చైతన్యం పోయింది. అంతకంటే మరేం లేదు. నిన్నూరికే కంగారు పెట్టాను. నువ్వేమీ అనుకోకు, నన్ను మన్నించు అంటూ ఆవిడ బయటకు వెళ్ళిపోయింది. వెనకాలే కూతుర్లు ఆవిడననుసరించి గుమ్మం దగ్గర ఆగి వెనక్కి తిరిగి నన్ను చూసి ఒక్క నవ్వు నవ్వి పరుగు తీశారు. మర్నాడు ఇక్కడ ఆవకాయ గొడవ, అది చేసిన హంగామా, మా ఇంటావిడ పడిన బాధ అంతా కథ కింద రాజుతోటి చెప్పేసరికి రాజు విరగబడి ఒకటే నవ్వు. ఆ రోజస్తమానం తలుచుకొని తలుచుకొని మేమిద్దరం ఒకటే నవ్వుకోవడం. ఈ కథ రాజున్న ఇంటి ఆవిడకు కూడా చెప్పాం. వాళ్ళు తెగ నవ్వుకున్నారు. అక్కడి నుంచి రాజు మిత్ర బృందానికందరికీ వారం రోజుల వరకు ఈ కథ చెప్పి వారందరినీ నవ్విస్తూ ఆనంద పరవశుల్ని చేశాడు. నాకు పాఠాలు బాగా సాగుతున్నాయి. ఇంగ్లీష్ నాకు చాలా తొందరగా బాగా వస్తుందని మా మాస్టారు హృదయపూర్వకంగా నన్ను అభినందించారు. మా రాజు కూడా ఈ శుభవార్త విని చాలా సంతోషించాడు. రోజూ కాసేపు ఇండియన్ అసోసియేషన్కు వెళ్ళడం, అక్కడ ఓ గంటో 2 గంటలో కూర్చొని ఏవైనా పుస్తకాలు పత్రికలు చదువుకోవడం అలవాటు చేసుకున్నాను. అలా బాగా కాలక్షేపం అవుతుండేది. తరువాత అక్కడికొచ్చే ఇతర సభ్యులు తెలుగు వాళ్ళే కాక అరవులు, మలయాళీలు, ఒకళ్ళిద్దరు కన్నడీలు, బెంగాలీలు, పంజాబీలు మొదలైన విద్యార్థులతో క్రమేణా పరిచయం కలుగుతూ వచ్చింది. ఇంతమంది విదేశీయులతో ఇలా పరిచయం ఏర్పడడం, వాళ్ళందరూ నాతో సమాన స్థాయిలో సరదాగా మాట్లాడడం నాకెంతో ఉత్సాహంగా ఉంది. ఒకరోజు మా రాజు నా దగ్గరికి వచ్చి, రేపు ఈ ఊళ్ళో ఒక దొరసాని స్థితిపరురాలు పెద్ద ఇంటిది విద్యావతి. ఆమె మన దేశస్థులంటే చాలా అభిమానంతో చూస్తుంది. ఆవిడ అప్పుడప్పుడు అనగా సంవత్సరానికి రెండు మూడుసార్లు మన వాళ్ళని కొందరిని, ఇక్కడ వాళ్ళని కొందరిని, యువతీ యువకులను ఆహ్వానించి వాళ్ళకో చిన్న పార్టీ ఇస్తుంది. అటువంటి పార్టీ ఒకటి రేపు ఏర్పాటు చేసింది. దానికి నిన్ను కూడా తీసుకురమ్మని వర్తమానం చేసింది. అందుకని మనం వెళ్తున్నాం. సిద్ధంగా ఉండు అన్నాడు రాజు. పార్టీ అంటే అదేమన్నా మీటింగు, ఉపన్యాసాలు ఇలాంటిదేమన్నానా, లేకపోతే ఇంకేమన్నా ఉంటుందా? ఇక్కడ పద్ధతులేమిటో జరగబోయేదేమిటో ముందు తెలుసుకోవడం కోసం మిమ్మల్ని అడుగుతున్నాను అన్నాను. అబ్బే, సభలు ఉపన్యాసాలు అలాంటి గొడవ ఏమీ ఉండదు. 10 మంది కలుసుకోవడం, కులాసాగా కబుర్లు చెప్పుకోవడం, టీ పలహారాలు సేవించడం, మళ్ళీ కాసేపు కబుర్లు చెప్పుకోవడం, ఎవరైనా పాడే వాళ్ళుంటే పాటలు పాడడం, ఒక్కొక్కప్పుడు ఇండోర్ గేమ్స్ అనగా ఇంట్లోనే ఆడుకునే ఆటలేవన్నా వ్యవధి ఉంటే ఆడుకోవడం, తరువాత ఎవరి దారిన వాళ్ళు చక్కా పోవడమూను. ఇది పద్ధతి. ఇంతకంటే మరేమీ లేదు అన్నాడు. మన మామూలు డ్రెస్సు, పైన ఓవర్ కోటు, నెత్తిమీద హ్యాటు పెట్టుకుని బయలుదేరి అక్కడికి వెళ్ళడం. అక్కడ వీధి తలుపుకు అమర్చి ఉన్న ఒక గొలుసు లాంటిది లాగితే లోపల గంట మోగుతుంది. అప్పుడు ఆ ఇంటి బట్లరు వచ్చి తలుపు తీస్తాడు. తలుపు తీయగానే మన్ని గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అని మన ఓవర్ కోటు, టోపీ తీసుకుని భద్రపరుస్తారు. మనల్ని లోపలి హాల్లోకి తీసుకువెళతాడు. అక్కడ యజమానురాలు వచ్చి మనల్ని పలకరించి కరచాలనానికి చెయ్యి అందిస్తూ how do you do అంటుంది. అంటే కులాసాగా ఉన్నావా అన్నమాట. తరువాత మనల్ని తీసుకువెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరికీ పరిచయం చేస్తుంది. ఆ తరువాత కార్యక్రమం ఇందాకే చెప్పినట్లుగా కబుర్లతో ప్రారంభమవుతుంది అన్నాడు. సరే, ఇక్కడ వేడుక చూద్దామని అలాగే వస్తానని నీవు కూడా ఉంటావు కదా, నాకు సందేహం, భయం ఏముంటుంది అన్నాను. నేను వచ్చి నిన్ను తీసుకువెళతాననుకోకు. ఏ కారణం చేతనైనా నేను రాలేకపోతే వెళ్ళవలసిన చోటు, చిరునామా, ఎలా వెళ్ళాలో అన్నీ వివరంగా రాసి నీకిస్తాను. నా కోసం 3:30 వరకు చూడు. అప్పటికీ నేను రాలేకపోతే నేను రాసిచ్చిన ప్రకారం వచ్చేసెయ్యి. నీకేం భయం లేదు. ఎక్కడా తప్పిపోవు అని చెప్పి ఒక కాగితం మీద అన్నీ వివరంగా రాసి ఒక ప్లాను కూడా వేసిచ్చాడు పాపం. ఇంక నేను వెడతానని బయలుదేరుతుంటే, అన్నట్టు ఇంకొక ముఖ్య విషయం చెప్పడం మరిచిపోయాను. మనం వెళ్ళగానే అక్కడ నౌకరుకు గాని యజమానురాలికి గాని మామూలు గుడ్ ఈవినింగ్ అయిన తరువాతను would you like to have a wash and brush up అని అడుగుతారు. అంటే నీ ముఖం, చేతులు కడుక్కోవడం గాని, తల దువ్వుకోవడం గాని, అల్పాచమనం చేసుకోవడం అవసరం కానీ ఉంటే నో thank you అంటే సరిపోతుంది.
ఇది మరిచిపోక జ్ఞాపకం పెట్టుకో అన్నాడు. సరేనని ఇంటికి బయలుదేరి వచ్చి రాత్రి భోజనం చేసి కాసేపు మా ఇంటి యజమానురాలితో ఈ కబురూ, ఆ కబురూ చెప్పి కొంచెంసేపు చదువుకుని పడుకున్నాను. మర్నాడు భోజనం, చదువు వగైరాలన్నీ 3 గంటలకే ముగించుకుని ముఖం గట్రా కడుక్కుని రాజు రాకకెదురు చూస్తూ కూర్చున్నాను. అతనెంతకూ రాలేదు. 3:30 కూడా దాటింది. ఇంకనూ ఆలస్యం చేస్తే అక్కడికి సకాలంలో వెళ్ళలేమోనని బయలుదేరి రాజు రాసిచ్చిన చీటీ జేబులో పెట్టుకుని బయలుదేరి కొంతదూరము ట్రామ్ మీద వెళ్ళి ఆఖరున కొంచెం దూరం నడవవలసిన మేరకు ఒక సందులో నుంచి వెళ్ళాను. ఏమీ ఇబ్బంది లేకుండానే, ఎవర్నీ అడగకుండానే ఆ సందు తెలుసుకోగలిగాను. ఇంకనూ వారింటికి ఒక ఫ్లరంగుందనగా మనం అక్కడికి వెళ్ళిన తరువాత వాళ్ళేదో అడగడం, మనం వాళ్ళ స్నానాల గదిలోకి వెళ్ళడం ఎందుకని ఆ సందు నిర్జనంగా ఉంది. అప్పటికే మసక చీకటిగా ఉందని ఆ రోడ్డు వారను లఘుశంక కానిచ్చి వారింటికి వెళ్ళాను. అదే ఇల్లని నిశ్చయం చేసుకుని గొలుసు లాగాక నౌకరొచ్చి తలుపు తీశాడు. నన్ను పలకరించి నా కోటూ, టోపీ అడిగి తీసుకుని హాల్లో ఉన్న వంకీల స్టాండుకి తగిలించాడు. నన్ను లోపలికి తీసుకువెళుతుంటే గబగబా తొందరగా రాజు వచ్చాడు. మేమిద్దరమూ కలిసి హాల్లోకి వెళ్ళాం. యజమానురాలు ఎంతో సంతోషం ముఖంలో వ్యక్తపరుస్తూ ఎవరితోనో మాట్లాడుతున్నావిడ మా దగ్గరకు వచ్చి రాజును పలకరించి యోగక్షేమాలు విచారించి నాకేసి చూస్తూ "Is this gentleman your new friend" అని అడిగింది. అవునండీ నా పేరు చెప్పి నన్ను పరిచయం చేశాడు. ఆవిడ నన్ను మందహాసంతో ఎగాదిగా చూసి "Very pleased to meet you Mister Parvateesam" అని కరచాలనం చేస్తూ how do you do అంది.